హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. 2 డేస్ నుంచి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి పోటా పోటీన పెరుగుతూ వచ్చాయి కదా. అయితే ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలానే ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఈ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనుకుంటే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రెసెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈరోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 80,200 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 64,160 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 7,020 సారీ 8,020 రూపాయలు అయితే ఉంది. 8,020 రూపాయలు అయితే ఉంది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లోని ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 87,490 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోని మనకి తగ్గుదల అనేది బాగానే కనిపిస్తుంది. ఈరోజు బంగారం ధరలు అనేవి తగ్గాయి. ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు 1 కిలో వెండి ధర వచ్చేసి 1,08,000 రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి రోజుకి బంగారం ధరలు తగ్గితే వెండి ధరలు అనేవి స్వల్పంగా పెరిగాయి అనమాట. సో చూశారు కదా, ఇవన్నమాట ఈరోజు తగ్గినటువంటి బంగారం ధరలు అండ్ పెరిగినటువంటి వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care. Thank you so much for watching. Have a great day.